ఆడికృతిక సందర్భంగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఈవో యువరాణి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉట్లవారిపల్లి సమీపంలో ఆనందగిరిపై వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడికృతిక సందర్భంగా ఆలయ ఈవో ఎస్ యువరాణి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. హరోం హర శరణు శరణు షణ్ముఖ కార్తికేయ అంటూ నామస్మరణతో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మారుమ్రోగింది. ఆడికృతిక సందర్భంగా పసుపు పచ్చని దుస్తులు ధరించి కాలినడకన కావడి మోసే భక్తులు ఆలయ సమీపంలో తలనీలాలు సమర్పించి కుమారస్వామిని దర్శించుకోవడానికి విచ్చేశారు. సుదీర్ఘ ప్రాంతాల నుండి భక్తులు కావడి మోస్తూ ఆనందగిరికి తరలి వస్తున్నారు. దినదిన అభివృద్ధి చెందుతూ రాష్ట్రంలోనే చూడదగ్గ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందుతోంది ఈ ఆలయం. భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై ప్రసిద్ధి చెందిన మహిమగల స్వామి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు కృష్ణమూర్తి స్వామి ఆడికృతిక ప్రత్యేకత, స్వామివారి విశిష్టతను గురించి తెలియజేశారు.
శతాయ పురుషస్తదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. శ్రీ వల్లీ దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి నమః. భక్తాదులకి విజ్ఞప్తి, నేను శ్రీ పాకాల సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం వల్లీ దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానమునందు ముప్పై ఐదు సంవత్సరములుగా అర్చకత్వం చేస్తున్నాను. ప్రతి ఆడికృతిగా కూడాను మామూలుగా అందరూ కూడాను ఆంధ్రాలో తమిళనాడులో అంతా ఒకేసారి వస్తుండింది. ఈసారి విశేషంగా ఆడికృతిక అనేది కొంచెం తేడా వచ్చింది. ఎలా అంటే ఆడి మాసంలో ఈ నెల ఇరవై తేదీ గుర్తుకొచ్చింది, ఆగస్టు పదహారవ తేదీ గుర్తుకొచ్చింది. ఒకే నెలలో రెండు కృతికలు వచ్చింది కాబట్టి మొదటి కృతికను ఆచరణ చేయరన్నమాట, రెండవ కృతికని ఆచరిస్తారు. బ్రహ్మోత్సవం అనేది రెండవ కృతికలోనే చేయాలి. ఇది ధర్మశాస్త్రం. ఇది తమిళనాడు అంతా కూడా ఇదే విధంగా చేస్తారు. తిరుత్తణిలో కూడాను ఆగస్టు పదహైదు పదహారు చేస్తారన్నమాట ఆడి కృతిక. అందుకోసము ఎవరికి తెలియదు, ఎవరు భక్తులంతా వచ్చారు. ఈరోజు ఆడి మాసం, ఆడి మాసంలో పూర్తిగా ఈ రోజు కూడా మంచిదే. ఈరోజు చెడ్డ నేను అంటే బ్రహ్మోత్సవాలు లేదంతే, కానీ ఈ కృతికలో వచ్చి కావడి చెల్లించడం కానీ, ఈ కృతికలో వచ్చే వక్పొద్దులు కానీ ఇవంతా లక్ష్యంగా చేయొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం బాగుంటుంది. ఈరోజు దర్శనం చేసుకునే వాళ్ళకి, ఈరోజు కావడెత్తిన వాళ్ళకి, ఈరోజు భక్తితో స్వామివారిని కొలిసిన వాళ్ళకి కూడాను అందరికీ కూడా అనుగ్రహం బాగుంటుంది. ఎవరు భయపడద్దండి, అయ్యో ఆగస్టు మన ఆడుకుంటుగా ఈసారి ఎత్తేసాము ఏమవుతుంది మా అంతయంలో. ఈరోజు కూడా పవిత్రమైన రోజు, లక్షణంగా ఈ రోజు కూడా ఎత్తచ్చు. అంతేగాని బ్రహ్మోత్సవాలు అనేది ఆడి కృతికలను చేస్తారు. అందుకోసం ఈరోజు విత్తిన వాళ్ళకంతా, వచ్చిన భక్తులకు, దర్శనం చేసుకున్న భక్తులకు, స్వామివారి అర్చన చేసిన భక్తులకు, స్వామివారి కొలిచి వక్పత్తున్న భక్తులకు కూడాను అందరికీ కూడా దీర్ఘాయుష్ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహిస్తారని చెప్తున్నారు. దీర్ఘాయుష్మాన్ భవ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.